తెలంగాణ గిరిజన ఆశ్రమ పాఠశాలలు మరియు hostels daily wage workers union CITU మరియు జేఏసీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నటువంటి సమ్మెలో భాగంగా ఈరోజు కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా కలెక్టరేట్ ఎదుట సమ్మె చేస్తున్నటువంటి సందర్భం 21 రోజు చేరుకుంది. 21 రోజు సందర్భంగా ఈ యొక్క నిరసన కార్యక్రమం తెలియజేస్తూ ఉన్నాము. ఈ యొక్క పండుగ దసరా పండుగ తెలంగాణ రాష్ట్రం అంతా కూడా దసరా పండుగ ఉత్సవాలలో మునిగి తేలుతూ ఉంటే ఇక్కడ గిరిజన ఆశ్రమ పాఠశాలలో పనిచేసేటటువంటి వర్కర్లు ఏం పాపం చేసిండ్రని ఈరోజు మేము ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. ఈరోజు గిరిజన శాఖ అధికారులను అడుగుతా ఉన్నాం. గత 8 నెలలుగా పెండింగ్లో ఉన్న వేతనాలు చెల్లించాలని పలుమార్లు వినతి పత్రాలు ఇచ్చినా ఇప్పటి వరకు కూడా చెల్లించినటువంటి పరిస్థితి ఉంది. అన్ని ఆలోచన చేసి మాకు ఉన్నటువంటి పెండింగ్ వేతనాలు చెల్లించాలి, అదేవిధంగా ఉన్నటువంటి వేతనాలే తగ్గించే విధంగా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం జీవో నెంబర్ 64 తీసుకొచ్చింది. దాన్ని వెంటనే రద్దు చేయాలి. అలాగే టైం స్కేల్ వేతనాలు ఇవ్వాలి. టైం స్కేల్ వేతనాలు చెల్లించడంలో ఏమాత్రం జాప్యం జరిగినా వెంటనే జిల్లా కలెక్టర్ గారు స్పందించి జిల్లా కలెక్టర్ గెజిట్ ప్రకారం వేతనాలు చెల్లించాలనేది ఈ యొక్క సమ్మెలో భాగంగా ప్రధానమైనటువంటి డిమాండ్లతో మేము ఈరోజు సమ్మె బాట బట్టి 21 రోజు చేరుకున్నప్పటికీ కూడా మా ఒక్క సమస్య కూడా పరిష్కారం అయినటువంటి పరిస్థితి ఉంది. అందుకే ఈరోజు గిరిజన ఆశ్రమ పాఠశాలలో పనిచేసేటటువంటి వర్కర్లకు ఈరోజు పండుగ పూటాన్ని కూడా లెక్క చేయకుండా ఈరోజు జిల్లా కలెక్టర్ ఎదుట సమ్మెలో కూర్చున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు పండుగ ఉంది, దసరా ఉంది, కొత్త బట్టలు తీసుకోవాలి, పిల్లలకు మంచి బట్టలు తీసుకోవాలి. మొన్నటి మొన్న తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలంతా కూడా బతుకమ్మ ఆటలు, బతుకమ్మ సంబరాలు, కొత్త బట్టలు ఆ సంబరాలలో ఉన్నారు. కానీ గిరిజన హాస్టల్ వర్కర్లు మాత్రం సమస్యలు పరిష్కారం చేయాలని సమ్మెలో పాల్గొన్నటువంటి పరిస్థితి ఉంది. ఈ రోజు కూడా 21 రోజు కావస్తా ఉంది. సీఎం గారు కానీ, ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కానీ, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ ఎవరొచ్చి మీ సమస్య ఏందని అడిగినటువంటి పాపన పోలేదు. అందుకే ఈరోజు గిరిజన హాస్టల్ వర్కర్లు మీకు ఓట్లు వేయట్లేదా? గిరిజన హాస్టల్ వర్కర్లు మీరు ప్రభుత్వ పాఠశాలలో పనిచేయట్లేదా? గిరిజన హాస్టల్ వర్కర్లు తప్పుడు ప్రచారం ఏమన్నా ఉందా? తప్పుడు లెక్కలతోటి ఏమన్నా డబ్బులు ఏమన్నా అడుగుతారా? చేసిన కష్టానికి మా జీతాలు మాకు కావాలని చెప్పేసి అడిగితే ఎందుకు చెల్లిస్తలేరని చెప్పేసి ఈ సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం. ఖచ్చితంగా ఈ యొక్క ప్రభుత్వం స్పందించి ఈరోజు పండుగ పూట పస్తులుంచి గిరిజన హాస్టల్ ఖాళీ ప్లేట్లతోటి నిరసన వ్యక్తం చేసే పరిస్థితి ఉంది. ఈరోజు పిల్లలకు మంచి భోజనం చేసి పెడదాం పండగ పూట అంటే 10 రూపాయలు లేనటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు కుటుంబం అంతా కూడా రోడ్డున పడ్డటువంటి పరిస్థితి ఉంది. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈ పిల్లల సైతం ఈరోజు స్కూల్ నుంచి వచ్చి ఇంట్లో పిల్లలు ఉన్నారు, వాళ్ళకు బట్టలు కొనియకుండా, మంచి ఆహారం తినిపించకుండా తిరిగి పంపించేటటువంటి పరిస్థితి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. అందుకే మేము ఈ సందర్భంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి గిరిజన హాస్టల్ వర్కర్లపై ఏమాత్రం ప్రేమ ఉన్నా వెంటనే మా సమస్యలన్నీ పరిష్కారం చేయాలి. అదేవిధంగా పెండింగ్లో ఉన్నటువంటి బకాయి వేతనాలు అన్నీ కూడా చెల్లించాలి. ఇవి గొంతమ్మ కోరికలేం కాదు, కష్టపడి పనిచేసినాం, బరోబ్బరి ఇవ్వాలి. ఇచ్చేంత వరకు కూడా మా యొక్క సమ్మె ఆగదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా గిరిజన హాస్టల్ వర్కర్లు ఏదైతే పిల్లలకు సేవ చేస్తున్నారో ఈరోజు వాళ్ళ పిల్లలకే దూరం పెట్టి ఈరోజు వాళ్ళకు ఒక బట్ట కొనిచ్చేటటువంటి పరిస్థితి లేదు. ఇంత సిగ్గుమాలిన ప్రభుత్వం ఎన్నడూ చూడలేదు. రేవంత్ రెడ్డి సర్కార్ ఈరోజు ఈ పరిస్థితి తీసుకొచ్చిందంటే దీనికి పూర్తి బాధ్యత అదే వహించాలి. ఇప్పుడు బయట గొప్పలు చెప్పుకునేటటువంటి ప్రభుత్వం ఈరోజు గిరిజన శాఖ పరిధిలో పనిచేస్తున్నటువంటి వర్కర్లపైన సవతి తల్లి ప్రేమ చూపెట్టడం సరైంది కాదని చెప్పేసి ఈరోజు నేను తెలియజేస్తా ఉన్నా. ఎందుకనంటే ఇదో పర్మనెంట్ వర్కర్లు ఉన్నారు, వాళ్ళకు వందలు వేలు లక్షలలో జీతాలు ఉన్నాయి. ఈరోజు ఎంపీలు ఎమ్మెల్యేలు వాళ్ళు ఉన్నారు, వాళ్ళు లక్షలలో జీతం పెంచుకుంటారు. కానీ ఉన్నటువంటి ఇక్కడ గిరిజన శాఖ వర్కర్లకు మాత్రం ఉన్నటువంటి జీతాలే తక్కువ చేసే విధంగా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అందుకే పెండింగ్లో ఉన్నటువంటి వేతనాలు చెల్లిస్తూ ఇతర సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు కూడా మా యొక్క పోరాటం ఆపమని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు.